ఎంఆర్పీఎస్ సంపూర్ణ మద్దతు కాంగ్రెస్ కే ఇస్తుందని పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు మేడి పాపయ్య, తుంగపిండి రాజేష్ కుమార్ మాదిగ సామాజిక వర్గానికి ప్రజలకు పిలుపునిచ్చారు. శుక్రవారం పట్నంలోని విశ్రాంతి భవనంలో విలేకరులతో మాట్లాడుతూ ఈ నెల 13న జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో సీరియల్ నెంబర్ 3లోని హస్తం గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలన్నారు. 33 సంవత్సరాల యువకుడు విదేశాల్లో చదువుకొని అక్కడ అవకాశాలు వదులుకొని సొంత గడ్డపై ప్రజాసేవ కోసం సొంతగా కంపెనీ స్థాపించి నిరుద్యోగ యువత యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించి వారి కుటుంబాలలో వెలుగు నింపిన గొప్ప వ్యక్తి వంశీ అన్నారు. స్వర్గీయ గౌరవనీయులు దివంగత కేంద్ర మాజీ మంత్రి కాకా వెంకటస్వామి ఆశయాలకు అనుగుణంగా వారి ఎరువుల కంపెనీ, పవర్ ప్లాంట్, రైల్వే సదుపాయాలు కల్పించారన్నారు. ఈ కార్యక్రమంలో వర్కింగ్ ప్రెసిడెంట్ శనిగారపు రాజేష్, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు కొంకటి రవీందర్, హాజీపూర్ పట్న అధ్యక్షులు వెలుగటూరు లచ్చన్న, బెల్లంపల్లి మండల అధ్యక్షులు సుద్దాల సతీష్ తదితరులు పాల్గొన్నారు.
గడ్డం వంశీకృష్ణ గారిని భారీ మెజార్టీతో ఎంఆర్పిఎస్ మాదిగ ఉపకులాలు అందరం కలిసి భారీ మెజార్టీతో గెలిపిద్దామని హస్తం గుర్తుకు మేము పూర్తిగా సపోర్ట్ చేస్తున్నాము. వంశీకృష్ణ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని పెద్దపల్లి పార్లమెంట్ పంపిస్తామని మాదిగలమందరం ఏకమై సపోర్ట్ చేస్తున్నాము. జై మాదిగ, జై మాదిగ,
జై జై మాదిగ, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. మే 13న జరగబోయేటువంటి పార్లమెంటు ఎన్నికలలో గడ్డం వంశీకృష్ణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఎస్సీ ఉపకులాలు, మాదిగ, మాల ఉపకులాలందరికీ కూడా వినియోగిస్తున్నాము. అణగారిన వర్గాలందరూ కూడా గడ్డి వంశీకృష్ణ గారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ పార్లమెంట్లో కులమతాలకు అతీతంగా అత్యధిక మన ఓటు ద్వారా ఆయన పార్లమెంట్కి పంపించి మన యొక్క లక్ష్య సాధన, మన పెద్దపల్లి పార్లమెంట్ అభివృద్ధి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే నెంబర్ 1గా ఉండే విధంగా వంశీకృష్ణ గారితో అభివృద్ధి చెందుతుంది. యువతి యువకులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయి. చదువుకున్న వ్యక్తి, మంచి అవకాశాలు ఉన్నప్పటికీ అమెరికాలలో, పక్క దేశాలలో, విదేశాలలో మంచి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా, ఉన్నత కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా ఆయన ఆశయము, ఆయన లక్ష్యము ఎప్పుడు కూడా పేద ప్రజల అభ్యున్నతి గురించే ఉంటుంది. కాబట్టి ఆయన స్వరాష్ట్రంలో ఎలక్ట్రికల్ ఇండస్ట్రీ ఏర్పాటు చేసి ఒక 500 మంది స్థానిక నిరుద్యోగులకు ఉపాధి కల్పించి వారి ఇళ్లలో వెలుగు నింపిన గొప్ప నాయకుడు, యువ నాయకుడు. ఆయన పార్లమెంట్లో ఉన్నట్టయితే మన సింగరేణి ఏరియాలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. మరియు వారి యొక్క తాతగారి నాయకత్వంలో బడుగు బలహీన వర్గాలంతా ఎన్నో ఉన్నతగా బతికినారు, ఎన్నో ఉన్నతమైన లక్ష్యాలు సాధించినారు. వారు కూడా సింగరేణి కార్మికులకు, దేశంలోనే కార్మికులందరికీ కూడా పెన్షన్ విధానం ప్రకటించిన గొప్ప నాయకుడు. వారి తర్వాత వారి యొక్క కుమారుడు గడ్డం వంశీకృష్ణ గారు, గడ్డం వివేక్ వెంకటస్వామి గారు తెలంగాణ ఉద్యమం చేసి మనందరికీ కూడా తెలుసు ఎంత కమిట్మెంట్ ఉంటుందో. ఆయన ఒకసారి నిర్ణయం తీసుకుంటే ఎలాంటి విషయాలు కూడా వెనుకాడకుండా, ఎలాంటి అది లేకుండా ఆయన ఎంతో ముందుండి తెలంగాణ ఉద్యమంలో ఎన్నో ఉన్నత పదవులు వచ్చినా ఆఫర్ చేసినా కూడా లెక్క చేయకుండా ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఆయన కూతురు పెళ్లి కూడా ఉంటే కూడా అదే రోజు రాత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆయనను అరెస్ట్ చేయించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని కూడా ఆయన పార్టీలో ఉండి తెలంగాణ రాష్ట్రం గురించి ఉద్యమించిన ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్రం సాధించిన రాష్ట్ర సాధరికుడు. ఆయన ఎరువుల కర్మాగారం ఓపెన్ చేయించి రామగుండంలో ఫెర్టిలైజర్ ఎంతోమంది నిరుద్యోగ యువతులకు వారి యొక్క కుటుంబాలలో ఉపాధి చూపించి వెలుగులు నింపిన మహానాయకుడు. వారి యొక్క తనయుడే గడ్డం వంశీకృష్ణ గారు. వారు కూడా ఆయన యొక్క ఆశయాలు, వారి తాతగారి ఆశయాలు ప్లస్ వివేక్ వారి తండ్రి అయినటువంటి వివేక్ వెంకటస్వామి గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేసి బడుగు బలహీన వర్గాలు అందరూ అభ్యున్నతి కొట్లాడే వ్యక్తి కాబట్టి గడ్డం వంశీకృష్ణ గారిని అందరూ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాము. గడ్డం వంశీకృష్ణ గారి నాయకత్వం, గడ్డం వంశీకృష్ణ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గడ్డం వంశీకృష్ణ గారి నాయకత్వం.
కాంగ్రెస్.
జై ఎంఆర్పిఎస్,
జై ఎంఆర్పీ,
జై ఎంఆర్పిఎస్. అందరూ ఒక్కసారి
జై మాదిగా,
జై జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా,
జై జై మాదిగా, జై జై మాదిగా, జై జై మాదిగా.
ఓటేద్దాం, ఓటేద్దాం.
కాంగ్రెస్ ఓటేద్దాం,
కాంగ్రెస్ ఓటేద్దాం,
అస్తం గుర్తుకు ఓటేద్దాం, ఓటేద్దాం, అస్తం గుర్తుకు ఓటేద్దాం, ఓటేద్దాం, అస్తం
ఓటేద్దాం, ఓటేద్దాం,
హస్తం గుర్తుకు ఓటేద్దాం,
గుర్తుకు ఓటేద్దాం, అస్తం
ఓటేద్దాం, ఓటేద్దాం,
హస్తం గుర్తుకు ఓటేద్దాం.
గుర్తుకు ఓటేద్దాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం,
వంశీకృష్ణని గెలిపిద్దాం,
వంశీకృష్ణని గెలిపిద్దాం,
గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం.
వంశీకృష్ణని గెలిపిద్దాం, వంశీకృష్ణని గెలిపిద్దాం. ఉదయిస్తున్న వంశీకృష్ణ గారికి
దగ్గర కొంచెం అందరూ పడ్డద్దా సాయం.
పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి ఎప్పుడైతే హైకమాండ్ ఖర్గే రేవంత్ రెడ్డి ఎప్పుడైతే డిక్లేర్ చేసిండో అప్పుడే గెలుపు ఖాయమైంది. బొగ్గు గని కార్మికులకు, తెలంగాణ బొగ్గు గని కార్మికులు ఇంతవరకు గెలిచిన కానీ ఏం చేయలేదు, మొత్తం ప్రైవేట్ కార్మికే అయింది.
కార్మికులకు ఓట్లేసి నమ్మించి గొంతు కోసిండ్రు తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘాలు. ఈరోజు వంశీని నమ్ముకొని అలా కాకా ఫ్యామిలీ అంటే బొగ్గు గనులను ఈరోజు 40 సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రైవేటీకరణ అయ్యేదాన్ని కాపాడి కార్మికులకు 1,16,000 మంది వస్తే ఈరోజు 39,000 మందికే కుదించింది. కేసీఆర్ ఏమన్నాడు? ప్రైవేటీకరణ కాదు అని చెప్పిండు. కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తానన్నారు. ఇంతవరకు ఒకటి కూడా కాలేదు. పెద్దపల్లి పార్లమెంట్లో వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని 57 కుల సంఘాలను కలుపుకొని పోతూ రాష్ట్ర నాయకులు పాపయ్య కానీ తుంగపిండి రాజేష్ గారి నాయకత్వంలో గడ్డం వంశీకి మేము మద్దతు ఇస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
ఒక్క నిమిషం ఆగండి అన్న.